చాలా రుచికరమైన హల్వా అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం మ్యాంగో ఇస్తుంటాం కదండి, ఈసారి మాత్రం ఇలాగా మ్యాంగోతో పిల్లలకి హల్వా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు పిల్లలు ఈ హల్వే చేయమంటారు. మనం మామూలుగా హల్వా తింటాం, అదే కానీ ఇలా డిఫరెంట్గా mango halwa చేసి పెడితే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ mango halwa. ఎంతో రుచికరమైన మ్యాంగో అండి. చూసారా, అక్కడక్కడ మ్యాంగో తగులుతుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. హాయ్, హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ mango halwa అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ mango halwa. దీనికి కావాల్సిన పదార్థాలు గోధుమ నూక, పంచదార, మ్యాంగో, నెయ్యి, జీడిపప్పు, కొంచెం 2 విల్లాచి, అంతేనండి. mango halwa ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం గోధుమ నూకని నెయ్యిలో వేపుకోవాలి. నేను మామిడి పండుని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది తొక్కలు తీసి మిక్సీ చేసుకోవాలండి. నేను మ్యాంగోని కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఇది జ్యూస్ చేసుకోవాలండి. మ్యాంగోలో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పులు ఫ్రై చేయాలి కొంచెం. ఇవి ఇంకా తీసుకొని పక్కన పెట్టుకొని గోధుమ నూక ఫ్రై చేసుకోవాలి. నేను కప్పు గోధుమ నూక వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు వేగుతున్న నూకలో మనం ఈ కప్పు పంచదార వేసుకోవాలండి. ఇలా బాగా వేపాలి దోరగా. ఇప్పుడు నేను ఈ మ్యాంగో జ్యూస్ని కూడా ఇందులో వేస్తున్నాను. ఈ మొత్తం అంతా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్నాక ఇప్పుడు జీడిపప్పులు నేను ఇందులో వేస్తున్నాను. కొంచెం ఆలుకల పౌడర్, మళ్ళీ కొంచెం నెయ్యి వేసి బాగా కలపాలండి. అయిపోయిందండి నోరూరించే హల్వా అండి. mango halwa చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నేను సర్వ్ చేస్తున్నాను. చూసారండి, mango halwa, నోరూరించే హల్వా.